ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
శత్రుకి. అలా మహానుభావులు ఎంతోమంది, చాలామంది డైరెక్టర్లు చాలా గొప్ప గొప్ప వేషాలు వేయించారండి నాతో. శత్రువు, గణేష్ ఎలాంటి
అయ్యో అంత మాట,
తిరుపతి స్వామి,
బ్రహ్మాండం.
ఎంతోమంది చాలా మంచి వేషాలు వేయించారు. కానీ ఈవీవి సత్యనారాయణ నన్ను పిండేశాడు.
ఉమ్,
అసలు ఒక వేషం కాదు, ఒక రకం కాదు,
ఉమ్,
పిచ్చి పిచ్చిగా పిండేశాడు. అంతే ఇక నాలో ఉన్న మ్యాక్సిమం క్యాలిబర్ అంతా లాగేశాడు.
ఉమ్, ఉమ్.
ఆ రుణం తీర్చుకోలేంది.
అదేలేండి, మీతోని రకరకాల క్యారెక్టర్లు చేంజ్ చేసాడు ఆయన.
మామూలుగా ఆయన 50 సినిమాలు ఎన్నో తీశాడండి.
అవునండి.
3 సినిమాలు ఇంట్లోనూ డేట్లు కుదరక చేయలేదు.
ఉమ్,
ఆ ఒక్కటి అడక్క సినిమా లేదండి.
అవును.
అది యాక్చువల్గా నాతో చేద్దామని ఎంత ట్రై చేశాడో.
ఇది రావు గోపాలరావు క్యారెక్టర్. ఓకే.
వైజాగ్లో షూటింగు, ఎక్కడ అడ్జస్ట్మెంట్ కుదరదు, కాంటు పట్టే నీ వల్ల కాదు, నీ చేయలేవయ్యా, వద్దులేని వద్దని గోపాలరావుని పెట్టారు.
అవును. ఉమ్.
అప్పటికే పాపం ఆయన అనారోగ్యం
బాగా బాగా అనారోగ్యంతో ఉన్నారు. మనకు అది తెలుస్తుంటుంది కూడా, తెలుస్తుంటుంది స్క్రీన్ మీద.
తెలుస్తుంటున్నాం. అవును, అలాగా
కాబట్టి రావు గోపాలరావు కాబట్టి ఎంజాయ్ చేశారు అందరూ.
అవునండి.
అది
ఆయన కాబట్టి ఇంకోటైతే ఇంకోటి చేస్తే ఆ వేషం పండదు.
పండదు, సినిమాకి డ్యామేజ్ అయి ఉంటుంది.
ఈ పండదు, ఆయన వేషం పండకపోతే ఏముంది,
ఇంకేముంది సినిమా
నా పెళ్ళింట్లో నా వేషం పండినట్టు.
పన్నట్టు. అవును. అసలు ఆ రోజుల్లో అహనా పెళ్ళంటే చేసినప్పుడు ఎలా ఉండేదండి మీ క్యారెక్టరు? ఆ పిచ్చి క్యారెక్టరు, ఆ బస్ స్టాండ్ దగ్గర
ఆ ప్రతిఘటన చేసిన తర్వాత వచ్చిందండి.
అదే ప్రతిఘటన చేసిన Kota Srinivasa Rao అనే నటుడు, ఇందులో నీ క్యారెక్టరు ఏంటి అసలు ఆ క్యారెక్టరు?
అదేనండి, ఆ వేషం చేసడానికి ఆ సినిమా తీసిన ఆ ఇంటి ఓనరు ఆయన తెలుగుదేశం ప్రెసిడెంట్ ఏదో Kota Srinivasa Rao ఆడైతే నేను అసలు ఏమన్నా అని చెప్పి 4 రోజులు షూటింగ్ జరిగింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మానేశాడు.
ఉమ్,
అప్పుడు ప్రొడ్యూసరు రామానాయుడు గారు, చిచ్చే ఆ సినిమా అట్లాంటిది ఏం కాదండి, ఈ సినిమా కాళ్ళు ఉంటుంది, నా మాట వినండి.
ఉమ్,
ఓ రోజు చేసిన సీన మళ్ళీ చేయించాడు ఆయన కూర్చోబెట్టి.
ఉమ్.
ఆయన అప్పుడు నమ్మి ఇచ్చాడు, కంటిన్యూ చేయించాడు.
లేకపోతే ఇది మంగళాదేశ్ లాంటి సినిమా ఏమో అనుకున్నారేమో.
ఆయన అనుకుని గొడవ.
ఉమ్.
అసలు ఆ సినిమా అసలు ఎట్లా, అసలు ఆయన అదే చెప్పేదండి. ఆయన ఊహలకి ఇది మనం పట్టుకోలేము.
అదే మీతో పాటు దాదాపుగా వచ్చిన వాళ్ళే కదా సుత్తి వీరభద్రరావు గారు, సుత్తివేలు మీతో పాటు దాదాపుగా
అవునండి, నేను వెళ్ళినప్పటికీ సుత్తి వీరభద్రరావు వేలు బాగా సెటిల్ అయిపోయారు అప్పుడు.
బాగా ఫైల్లో ఉన్నారండి. మీరు వెనకట్లు వచ్చారనుకోండి కొంత లేట్గా, బట్ మీరు వాళ్ళ ప్లేస్ ఆక్యుపై చేశారా
నేను అంటే ఆక్యుపై చేశారా ఇది కాదు కానండి, మొత్తాన్ని వచ్చిన తర్వాత కొంచెం వీరభద్రరావు కొంచెం ఎఫెక్ట్ ఇచ్చింది వేషాలు, ముఖ్యంగా జంధ్యాల గారి వేషం. ఆ వేషాలు అటు వల్ల పడేటప్పటికీ కొంచెం అదేనండి మీరు అన్నట్టుగా మీ నోటి మాట రకరకాలుగా మనం కామెడీ కామెడీ విలనికి విలని
అసలు మీరు చెయ్యని క్యారెక్టర్ ఉందండి ఇప్పుడు?
అలాంటి.
అంటే డైరెక్టరు రైటరు ఏ క్యారెక్టర్ అయినా మీ గురించి రాసుకోవచ్చు, ఎలాంటి క్యారెక్టర్ అయినా రాసుకోవచ్చు.
అవునండి, మీకు అక్కడ దాకా ఎందుకండి, ఆడువారి మాటలకు అర్థాలు వేర్లే.
ఎస్, మంచి వెంకటేష్తో చేసిన సినిమా.
అసలు ఎంత మా అబ్బాయి ఆ సినిమా చేసి వచ్చిన రోజున వాడితో కూడా అన్నాను, రే నీతో మాట్లాడినట్టు ఉందిరా సినిమా అంతా అన్నది నా వేషం అని. కొడుకుని కేకలేస్తుంటాను చెప్తున్నా.
అవును అవును, దానిలో డైలాగ్ ఉంది కదా, నేనంటే నీకు అంత ఇష్టం ఏంట్రా పోయే ముందు డైలాగు, అది చాలా చాలా గొప్పగా ఉంటుంది ఆ సీన్.
పోయే ముందు లాస్ట్ డైలాగ్ అదే. అవునండి, డైరెక్టర్ మహానుభావుడు, కుర్రాడు.
అవునండి అవును.
చెప్తున్నానండి అవన్నీ ఎన్ని రకాలు, ఒకట రెండా,
అదే అసలు ఎన్ని వేరియేషన్స్ దాంట్లోని. అసలు ఇందులోని సార్ ఇంత బిజీ లైఫ్లో మీరు ఇందాక అన్నట్టుగా ఒకరోజు 3 రాష్ట్రాల్లో షూటింగ్లు చేసి ఆంధ్ర అంతా కార్ల మీద తిరిగి మీరు షూటింగ్లు చేయడం నాకు తెలుసు. మీరు బ్రహ్మానందం గారు, బాబుమోహన్, ఆ
3 యూనిటబుల్స్ అనేవారు, 3 యూనిటబుల్స్.
3 ఇన్విటబుల్స్, మీరు బ్రహ్మానందం గారు, బాబుమోహన్, ముగ్గురు కూడా.
బాబు
మీ ముగ్గురు మధ్యన ఈ అంటే ఫస్ట్ క్వశ్చన్, మీరు అలా అంత ఫాస్ట్గా షూటింగ్లు అంత ఆక్యుపైడ్గా అసలు ఫ్యామిలీ లైఫ్కి ఫ్యామిలీకి మీరు ఎంత టైం స్పేర్ చేయగలిగారండి?
నిజంగానండి నేను ఇప్పుడు ఇంట్లో కూడా బాధపడుతూ ఉంటాను. నేను కోల్పోయినవి రెండండి చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి ఫ్యామిలీ లైఫ్, పిల్లలు చదువులు, వాళ్ళు చదివించడం, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు లేదా అసలు తెలియదు నాకు. నా అదృష్టం బాగుండి పిల్లలు ఏదో వాళ్ళు చదువుకున్నారు తప్ప నా మిస్సెస్ ఏం చదువుకోలేదు. అది 4వ క్లాసు 5వ క్లాసు అదేం చెప్పేది కాదు. పిల్లలు చదువుకున్న వాళ్ళే పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయ్యారు, చదువుకున్నారు పెద్దవాళ్ళు, ఉద్యోగాలు, అది వేరు. అదృష్టం అది ఎంత లాస్ అయిపోయానండి. నెలకి నెల 15 రోజులు, 2 నెలలకి అట్లా చూసేవాడిని పిల్లల్ని. బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ బట్టలు అవి బాగుంటాయంటే పిల్లలకని కొనుక్కొచ్చేవాడిని. తీరా వచ్చేవాడికి అవి సైజులు సరిపోయాయి కాదు. 2 నెలలు ఆడపిల్లలు మరీ 2 నెలలు పెరుగుతారు.
మీరు ఫాస్ట్గా పెరుగుతారు కదా. అవును.
ఏడుపు వచ్చేది నాకు. ఆ రోజుల్లో 2000 పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కురావటం అంటే మాటల.
అవును.
అలాగా అదొకటి, అది మెయిన్ అండి. ఇప్పుడు ఏడుస్తున్నాను, ఎవ్వరు ఉండరు, మనవాళ్ళు ఇద్దరు, వాడు పోయాడు, మనవాళ్ళు చాలా బాగా చదువుతారన్న మనవాళ్ళు మోస్ట్.
అదే నేను ఎప్పుడు అనుకుంటుంటాను సార్, ఏంటంటే మీరు చిన్నతనం అంతా వాళ్ళని చూడలేదు, మీరు స్టేబుల్గా స్టడీగా ఇంటి దగ్గర ఉండే టైంకు వాళ్ళు లేరు.
వాళ్ళు ఇప్పుడు వాడు చూడండి, పొద్దున్న ఒకడు 6:30కు పోతాడు, ఇంకోటి 7:30 8ంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ సాయంకాలం ఎప్పుడో వస్తారు. వాడు ఇంజనీరింగ్ పెద్దవాడు, అంటే వాడి మెరిట్లో యూనివర్సిటీ వాళ్ళే ఇచ్చారు, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్, ఇప్పుడు ఫోర్త్ ఇయర్కి వస్తాడు.
ఓకే.
రెండో వాడేమో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. వాడు మోస్ట్ బ్రిలియంట్స్ ఇద్దరు.
అదేలేండి, అదే మీరు అంటే నార్మల్గా
చెప్తున్నాను. ఇప్పుడు రెండోది బాధపడేది, ఇప్పుడు వాళ్ళని చూడలేకపోతున్నా. నాకు వాళ్ళంటే ప్రాణం నిజంగానంటే ఒక గంట గంటన్నర కూడా ఉండలేను ఇంట్లో ఉంటే. నాకు ఇంకో పని లేదు ఇప్పుడు, నేను మా ఆవిడ ఇంకెవరున్నారు.
అంతే కదా. ఇప్పుడు ఏముంది, ఏదైనా ఇప్పుడే చేస్తున్నారండి ఒకటి అర వేషాలు ఏదైనా?
ఏదైనా వస్తున్నాయి అడుగుతాను ముందు, మీరు బాబు అని క్లియర్గా చెప్తాను, నుండు కథ చెబుతు కానీ అని. మెట్లు ఎక్కడం దిగటం కష్టం, గబగబా నడవటం చేయటం ఏదైనా కొంచెం డిలే అవ్వచ్చు, ఫ్యూ సెకండ్స్. అది పొజిషను, డైలాగ్ ఇలా మెమరీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నా ఫిజికల్గా నాకు ఉండేటువంటి ఇబ్బంది ఇది, మెట్లు ఎక్కడం దిగటం గబగబా చేయలేను.
సో అలా స్టేబుల్గా కూర్చుని డైలాగ్ చెప్పేది ఏదైనా?
తర్వాత గబాన్ లేవాలంటే ఉన్నట్టుండి గబాన్ లేచి కొట్టటాలు చేయటాలు పట్టాలు అవి చేయలేను. ఇప్పుడు కథ చెప్పు అంటాను,
ఓకే,
వాళ్ళకి అర్థమైపోద్ది కదా వాళ్ళ కథలో మనం ఇది ఉంది పెట్టచ్చో పెట్టకూడదని.
అవునులేండి,
ఎందుకు చెప్తానంటే నాకున్న ఎక్స్పీరియన్స్కి నాకున్నటువంటి దీనికి ఏం మాట్లాడకుండా వెళ్ళి అంటే నేను దిగినానండి మెట్లు అంటే ఇప్పుడు చెప్తారండి సార్, ముందు చెప్పచ్చు కదా అంటారు. ఆ మాట అనిపించుకోవడం నాకు ఇంతలా కొట్టినట్టు ఉంటుంది.
అంతే. మీరు ఇంత అనుభవజ్ఞుడైండి.
ఏం తప్పే ఉంది, ఏదో ఏదో భగవంతుడు ఇచ్చాడు. తర్వాత ఇక డబ్బు సంపాదన అంటారు, ఏదో పని లేకుండా బాగానే ఉంది పరిస్థితి. ఎంత గొప్ప అదృష్టం అంటే చెయ్యిట్ట పెట్టాల్సిన అవసరం లేదు. అదే ఇలాగే ఇంకా ఎవరన్నా అడిగితే 4 రూపాయలు.
అవును, మీరు చాలా మందికి చదువులకి వాటికి సాయం చేయడం నాకు తెలుసు అండి, నాకు తెలుసు.
నేను ఆల్మోస్ట్ ఆర్టిస్ట్ లెవెల్లోనే ఒక 7-8 లక్షలు ఖర్చు పెట్టి ఉంటానండి. లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
తెలుసు నాకు. నా పర్సనల్గా మీరు ఎవరికైతే హెల్ప్ చేశారో వాళ్ళు నాకు చెప్పడం నాకు తెలుసు అండి, మీరు హెల్ప్ చేశారు.
ఏదోనండి భగవంతుడు ఇచ్చాడు, బాగానే ఉంది.
ఇప్పుడు మీరు బ్రహ్మానందం గారు, మీరు బాబు మోహను ఈ కాంబినేషన్ గురించి మీరు ఒకసారి తలుచుకుంటే ఆ రోజులు మీరు.
అంటే ఆ రోజు ముగ్గురు ఉండేవాళ్ళం అండి. కాకపోతే బ్రహ్మానందంతో నాకు కొంచెం కాంబినేషన్ తక్కువ ఉండేవి.
ఓకే.
ఎందుకంటే అతను ఎక్కువగా హీరో పక్క వేషాలు వేసి ఉండేవాడు. మీరు అబ్జర్వ్ చేశారు, హీరో పక్కన హీరో అసిస్టెంట్ పక్కన ఉండేవాడు,
ఎస్ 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 అవునండి, సపోర్టింగ్ కమెడియన్ లాగా హీరో పక్కనే ఉండు, మీదేమో సెపరేట్ క్యారెక్టర్ ఇది.
ఉండేది. తర్వాత బాబుమోహన్ అటాచ్ అయ్యాడు, ఇద్దరం కలిసిపోయాం. బాగా ఈ కాంబినేషన్ ఎక్కువైపోయింది.
అవునండి,
ముగ్గురం కలిసి ఉన్నా ఏదన్నా ఒక సినిమాలో 6 2 సీన్లు ఒక సీన్లు అట్లా ఉంటుంది తప్ప బ్రహ్మానందంతో కలిసి నటించేటానికి ఉండే రాలా, ఉండేవి కాదు.
అవును, ఎక్కువ అవకాశాలు దొరకలేదు, ఉండేవి కాదు, ఉండేవి కాదు.